Hi friends, welcome to Uddaraju foods. నేను మీ వల్లిని. Carrot సెనగపప్పు కర్రీని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి. అన్నంలో కంటే కూడా ఉత్తికూరనే తినడానికి ఇష్టపడతారు, అంత కమ్మగా ఉంటుందండి. తయారీ విధానం: స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి 3 చెంచాలు ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మరి కొంచెం శనగపప్పు, మినప్పప్పు వేసుకుని పప్పుని వేయించుకోవాలి. దంచిన 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 ఎండుమిర్చి వేసి అలాగే కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకుని ఉల్లి తరుగు కూడా పోపులో వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా మగ్గడం కోసం చిటికెడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. మరొకసారి బాగా కలుపుకుని పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక గంట ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని 1 కప్పు వరకు పప్పులో వేసుకుని పప్పు కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నేను పప్పు ఉడికించకుండా డైరెక్ట్ వేస్తున్నానండి, అప్పుడే
కూర కమ్మగా ఉంటుందండి.
కమ్మగా ఉంటుంది. ఇప్పుడు శనగపప్పు కూడా బాగా మగ్గింది.
తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకుని మరి కాసేపు
ఒక పెద్ద సైజు టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసుకుని పాన్లో వేసి మరొకసారి బాగా వేయించుకుని టమాటాలు కూడా మెత్తగా మగ్గేంత వరకు మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి.
తగినంత ఉప్పు, కారం, పసుపు 2 నిమిషాలు ఉడికించుకున్న క్యారెట్ ముక్కల్ని వేసి ఆ క్లిప్పు మిస్ అయిందండి.
మరొకసారి బాగా కలుపుకోవాలి. మీరు పొడి పొడిగా శనగపప్పు కర్రీ కావాలనుకుంటే మరొక 3 నిమిషాలు వేయించుకుని అలాగే సర్వ్ చేసుకోవచ్చు. కర్రీ ముద్దగా కావాలనుకుంటే చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకుంటే కర్రీ ముద్దగా తయారవుతుంది. మరొక 3 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకుంటే శనగపప్పు క్యారెట్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ అన్నం, చపాతీ, పుల్కాలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. క్యారెట్ ఇష్టపడిన వాళ్ళకి ఈ విధంగా కర్రీని చేసి పెట్టారంటే అన్నం కంటే కూడా ఉత్తికూరని లాగించేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. మరి నచ్చిందా? మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.